వెన్నెల రాత్రుల్లో దాగుడుమూతలాడుతూ చెట్ల వెనక దాక్కోవడం, గాజుల గలగలలతో మువ్వల పట్టీలు కళ్ళుమంటుండగా ఒప్పులకు పాడడం అందరు అమ్మాయిలకి అందమైన జ్ఞాపకం. వడగళ్ల వానలో తడుస్తూ పరుగులు పెడుతూ ఐసు ముక్కల్ని ఏరుకోవడం, వేసంగి సెలవులిచ్చిన రోజున ఉత్తుంగ తరంగంలా ఉరుకుతూ ఇల్లు చేరడం పసివాళ్ళందరికీ మరువలేని జ్ఞాపకం. బోయలు ఉల్లిగమ్మకి బాల్యాన్ని మర్చిపోవాలనుకున్నా మరువలేని చేదు జ్ఞాపకం. అన్నా తమ్ముళ్ల మధ్య ఆర్థిక పరిస్థితి అట్టడుగున ఉండి విద్య విజ్ఞానాల్లో వెనకబడి ఉన్న కన్నవారింట పుట్టి ఏడేళ్ల వయసులో ఎముకల వ్యాధికి గురి అయి నాటు వైద్యానికి నాలుగు చక్రాల కుర్చీకి పరిమితమైన ఆ పిల్ల పాలుగారే పసితనం బాధాకరం, భయంకరం. అన్నయ్య గవర్నమెంట్ బడిలో చదువుకుంటూ ఉన్నంతకాలం చెల్లిని తన చంకకెత్తుకుని బడికి తీసుకువెళ్ళేవాడు. కానీ అన్న బడి మారడంతో ఉల్లిగమ్మ బతుకు నాలుగు గోడల మధ్య బంధింపబడింది. కిటికీలోంచి కనబడే దృశ్యాల్లో ఆ పాప ఆరాధనగా చూసిన అంశాలు, తమ కాళ్లతో తాము నడుచుకుంటూ పోయేవారి కాళ్ళు, ఆత్మవిశ్వాసంతో మెరుస్తున్న వారి కళ్ళు, ఇంటిలిపాది తమ కాళ్లతో తాము నడుస్తూ బిలబిలా బిజీగా తిరుగుతుండగా మూలకి ఒంటరిగా మిగిలిపోవడం ఎంతో బాధాకరంగా భావించి ఆత్మహత్యా ప్రయత్నం చేసింది ఆ పాప. గుప్పిళ్ల కొద్దీ ఇంట్లో ఉన్న ఏవేవో మాత్రలు పోగేసి మింగేసింది. ఏమైందో ఇంట్లో ఎలా తలడిల్లిపోయారో తెలీదు కానీ కళ్ళు మళ్ళీ విప్పేసరికి ఆసుపత్రి పక్క మీద పడి ఉంది పాప. ఎందుకు ఇలా చేశావు పాప అని ప్రశ్నించాడు ఆమె పక్కన కూర్చుని ఒక వైద్యుడు. కన్నీళ్లతో తన వైకల్య వేదనని వివరించింది. అప్పుడు వైద్యుడు తన కాల్ని చూపించి, నేను కూడా దివ్యాంగుడిని, పోలియో వ్యాధిగ్రస్తుణ్ణి, కానీ నీలాగా అనుకుని ఉంటే ఎప్పుడో చనిపోయేవాడిని, కానీ ఇలా వైద్యుణ్ణి అయ్యేవాడిని కాదు కదా అన్నాడు. ఆశ్చర్యంగా అతని వైపు చూసింది పాప. అందరితో ఆడుకోలేని ఒంటరిదాన్ని అన్నావు, నిజమే. నీ ఒంటరితనంలో వెలిగిపోవాలి అనుకుంటే నువ్వే భగీరథ ప్రయత్నం చేయాలి కదా. అలా కాకుండా నీ సమస్య గురించి నువ్వెందుకంత బాధపడుతున్నావు? నీ వైకల్యంతో ముందు పోరాడాలి, తర్వాత నిన్ను నువ్వు చూసుకొని ఆశ్చర్యపోయేలా ఎదిగి తీరాలి. ఎద్దేవా చేసిన వారు నీ ఎదుగుదల చూసి ఓర్చుకోలేక అసూయపడేవాళ్ళు, ఔరా అని మెచ్చుకునేవాళ్ళు అప్పుడు ఉంటారు. తనని చూసి నేర్చుకో అని నిన్ను గురించి చెప్పుకునేలా నిన్ను నువ్వే మలుచుకో. జన్మనిచ్చేది కన్నవారు జాతిరత్నంలా వెలగగలిగేలా శ్రమించి సాధించవలసింది నువ్వే అంటూ ఆమె లోన ఆశాదీపాన్ని వెలిగించాడు వైద్యుడు. పద్నాలుగేళ్ల ప్రాయంలో టైలరింగ్ నేర్చుకున్న కాలంలో యాభై మంది దాకా ఉన్న మనుషుల మధ్య తనొక్కతే వైకల్య బాధితురాలు. వారందరికీ ఆమె ఒక విచిత్రం. కరకు నేల మీద పాకుతూ పోయే ఓ వింత ప్రాణిని చూసినట్లు చూసేవారే తప్ప చేతివేళ్లకి రాళ్లు గుచ్చుకుంటున్నా పళ్ళ బిగువున బాధని ఓర్చుకుంటూ కుట్టు నేర్చుకుంటోందని అర్థం చేసుకునేవారు కారు. భోజనం తెచ్చివ్వడం, ఆమె ఎంగిలి కంచం కడగడం లాంటి అదనపు పనులు తమ మీద పడుతున్నాయి అని ఆ హాస్టల్లో ఉండే వాళ్ళంతా కొరకొరలాడేవారు. నీ చాకిరీ చేయలేకపోతున్నాం, నువ్వేమైనా మహారాణివా అని అడిగి ఆమె మనసును మదింపచేసేలా మాట్లాడి తినడం మీద తాగడం మీద కూడా ఆసక్తి నశించేలా చేసేవారు. కడుపు నిండా తింటే మళ్ళీ బాత్రూంకి వెళ్ళవలసి వస్తుంది, మంచినీళ్ళు ఎక్కువగా తాగినా అంతే అని నోరు కట్టుకున్న రోజులు కో కొల్లలు. నీకు కాళ్లే సరిగ్గా లేవు, టైలరింగ్ ఏం చేస్తావు అన్న ఎగతాళి ప్రశ్నలు ఆ అమ్మాయి మనసును నలిపేసేవి. ఒకరోజు టైలరింగ్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్లోని స్వామి సార్ అది గమనించి తనకి ధైర్యం చెప్పారు. హ్యాండ్ మిషన్తో కూడా కుట్టచ్చు, కరెంట్ మిషన్లు ఉంటాయి, అవి నీకు నేర్పిస్తాను అని చెప్పి ఆ శిక్షణ ఆరంభించారు. దాంతో ఆమెలో కసి పట్టుదల కలగలిసాయి. అందరూ మూడు గంటల్లో కుడితే రెండు గంటల్లో తన ప్రావీణ్యాన్ని విశేషవంతంగా ప్రదర్శించింది. అది ఆమె తొలి విజయం. నలుగురితో నారాయణగా కాక నలుగురిలో తనొక్కతే అనేలా ఎగుతూ నలభై ఐదు రోజుల కోర్సు చేసి ఇంట్లో పట్టుబట్టి ఆరు వేల రూపాయలతో మిషన్ కొనిపించింది. బట్టలు కుట్టడం, కుట్టించుకున్న వారు పర్ఫెక్ట్గా కుదిరాయి అని మెచ్చుకోవడం, పచ్చనోట్లు చేతికి అందించడం మొదలయ్యాక ఆమెలోని శక్తి ద్విగుణీకృతమైంది. సామర్థ్యం శభాష్ అనిపించుకుంటూ వచ్చింది. పద్దెనిమిదేళ్ల వయసులో బ్యూటీషియన్ ట్రైనింగ్ కోర్సులో చేరి అక్కడ అవమానాలు, అవహేళన మాటలు ఎదుర్కొని నేర్చుకుంది. కానీ రాయడం రాదు, చదవడం నేర్చినట్లుగా రాత నెరవలేకపోయానే అనుకుంటూ బాధపడుతుండగా ఎగ్జామినర్ అది చూసి, దానికి బాధేం లేదమ్మా, నువ్వు చెప్తూ పో, రాసే వ్యక్తిని నేను ఏర్పాటు చేస్తా కదా అన్నారు. ఆ మాట చాలా ధైర్యాన్ని ఇచ్చింది. రాయడం పూర్తయిన తర్వాత పరీక్షా పత్రాలు చూసినప్పుడు, అరే నువ్వు అందరిలోకి బాగా రాసావమ్మా, ఇదిగో అందుకని ఇప్పుడు నువ్వు రాసిన ఈ ఆన్సర్ షీట్సే సాక్ష్యం అని అభినందించారు. బ్యూటీషియన్గా బోర్డు పెట్టి ఎదగాలని ఉన్నా అది అడియాస అయింది. ఏ చిన్న క్రీము కావాలన్నా ఎవరో ఒకరి సాయం కోరాలి. వారు తెచ్చినా అది సెట్ అవ్వక ఇంకొక దాన్ని మార్చి మళ్ళీ తేవాలి. షాప్లకి ఆటో మాట్లాడి వెళ్ళినా అంతస్తులలోని కొట్లు ఆమెని అవస్థల పాలు చేసి వెనక్కి తిరిగేలా చేసేవి. ఇదంతా కూడా బాధ, చాలా బాధ కలిగించే విషయం. ఇక పాతికేళ్ళు రాగానే ఇరవై వేల రూపాయల అప్పుతో చీరల బిజినెస్ మొదలుపెట్టింది. కానీ అది కలిసి రాలేదు. తల్లి హోల్సేల్లో చీరలు తెచ్చినా రిటైల్లో ఏదీ మిగిలే కాదు. ఏం రిటైల్లో మిగులుతుంది? ట్రావెల్ ఖర్చు అయ్యేది. టైలరింగ్లోనూ పెద్దగా గిట్టుబాటు అవ్వకపోవడంతో షాప్ పెడితే వస్తే నయం, ఇలా చీరలు అమ్ముతూ కష్టం అని అనుకుంటూ షాప్ పెట్టేందుకు లోన్ కోసం బ్యాంకుకి వెళ్తే కాళ్ళు లేని చదువురాని అమ్మాయికి లోన్ ఇవ్వడానికి వ్యతిరేకించారు బ్యాంక్ వాళ్ళు. టూ థౌజండ్ ట్వంటీలో వచ్చిన కరోనా ఎందరినో కష్టపెట్టినట్టు ఈ అమ్మాయిని కష్టపడింది. కస్టమర్స్ రావడం మానేశారు. దేవుడు ఒక తలుపు మూస్తే రెండో తలుపు తెరుస్తాడు అన్న మాట అక్షర సత్యంగా రాధాశ్రీ అనే కలం పేరుతో కథలు కవితలు రాయసాగింది. మనసులోని బాధ, గుండెల్లోని బరువు దింపుకోవడానికి ఈ అక్షరాలు తనకి ఎంతో సహకరిస్తూ వచ్చాయి. ప్రతిలిపి యాప్లో రెండు నవలలుగా రాసింది. కవితలకి కొన్ని కానుకలు వచ్చాయి. అద్దె తక్కువైన రెండో అంతస్తు ఇంట్లోకి మారడం వల్ల అది ఆమెని ఇంటికి పరిమితం చేసింది. టూ థౌజండ్ ట్వంటీ టూలో కపుల సుందరం గారి తోడ్పాటుతో తెలంగాణ భాషా సాంస్కృతిక శాఖ సహకారంతో కైట్ క్లబ్ వారి ఓ వారం communication skills, digital radio makeover వగైరా అంశాల్లో వసుంధర గారు నేర్పి వెన్నుతట్టారు. ఆమె స్థాపించిన Indians first business incubation centre of P W O S హబ్లో పన్నెండు నెలల ట్రైనింగ్ ఇచ్చారు. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో గ్రాడ్యుయేషన్ పట్టా కూడా వచ్చింది. వి హబ్ సాయం తీసుకుంటోంది రాధాశ్రీ. Adaptive clothing boutique designed for persons with disability and pregnant women and ట్రాన్స్జెండర్స్గా ప్రారంభిస్తూ చేయూత ఆశిస్తోంది రాధాశ్రీ. ఆమెని జాలిగా చూడొద్దని, అది జావకార్చకుండా ఉండేలా తనని తనే మలుచుకునే ధైర్యాన్ని అలవర్చుకుంది. సానుభూతి నన్ను ఎప్పుడూ చతికిలబడనివ్వలేదు.
హేళన, వెక్కిరింత ఏవి కూడా నన్ను వెనక్కి లాగలేదు. నాలుగు వేదాల పింఛన్ అందుకుంటూ ఆగిపోవడం కాదు, నలభై మందికి చేయూత ఇచ్చేలా ఎదగడం నా లక్ష్యం అని చెప్పే రాధాశ్రీ సర్వకళల సమన్విత. ఉదయం ఆన్లైన్ మ్యాగజైన్లో గంభీరమైన సముద్రాన్ని అనే కవిత నల్లి నిజమైన ప్రేమ తెలుసుకో అని ఆడపిల్లలకి కవితతో విశదీకరించి, నమ్మకం కవితలో ఓటమి వస్తే గురువు అవుతుంది, విజయం వస్తే తొలిమెట్టవుతుంది అంటూ తెలిపి అక్షరాల దీవెనలు అందిస్తూ అక్షర సుధలు ఒలికిస్తూ ఆగిపోక జాతీయ శతాధిక కవి సమ్మేళనంలో సత్తా చాటి శ్రీశ్రీ కళావేదిక పురస్కృతిని పొంది కవికులం ప్రశంసా పత్రాన్ని తృతీయ బహుమతిని అందుకుని అటు పెయింటింగ్స్ కూడా ప్రతిభావంతంగా గీస్తూ ఆగడం తెలియదు నాకు, సాగడం మాత్రమే తెలుసు, వెనక్కి చూడడం కూడా అలవాటు లేదు. వైకల్యాన్ని వెక్కిరించిన ప్రతి వారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను, ఎందుకంటే వారు చేసిన అవమానాలే నాకు పట్టుకొమ్మలు కదా అంటూ ప్రతిలిపి ఫెలోషిప్ పొందిన ఈ అమ్మాయిని ఆశీర్వదిద్దాం. ఆమె మరింత పైకి ఎదిగేందుకు మనవంతు సహకారం గోరంతైనా అందిద్దాం అని దివ్యాంగ సామాజిక వేదిక ద్వారా తెలియజేస్తూ ఈ ప్రతిభాశాలిని పరిచయం చేసే అవకాశం ఇచ్చినందుకు నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీ డాక్టర్ శోభా గురజాడ.
Yeah.